పార్లమెంట్లో ఇవాళ రాష్ట్రపతి కీలక ప్రసంగం ఉంటుంది. కొత్తగా కొలువుదీరిన పద్దెనిమిదవ లోక్సభతో పాటు రాజ్యసభల సంయుక్త సమావేశాన్ని ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగిస్తారు. మూడోసారి అధికారం చేపట్టిన మోడీ ప్రభుత్వం ప్రాధాన్యాలను ఆమె వివరించనున్నారు. రాష్ట్రపతి భవన్ నుంచి రానున్న ముర్ముకు ప్రధాని మోదీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్లు స్వాగతం పలికి సభలోకి ఆహ్వానం పలకనున్నారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఎయిటీ సెవెన్ ప్రకారం లోక్సభ కొత్తగా కొలువుదీరిన ప్రతిసారి ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగించాల్సి ఉంటుంది. గత పదేళ్లలో చేపట్టిన పథకాలతో పాటు రాబోయే ఐదేళ్లలో ప్రభుత్వ ప్రాధాన్యాలను ముర్ము తన ప్రసంగంలో ప్రస్తావించే అవకాశం ఉంది. ఇవాళ రాష్ట్రపతి ప్రసంగం తర్వాత సభ రేపటికి వాయిదా పడుతుంది. రేపటి నుంచి రాష్ట్రపతి ప్రసంగంపై ధన్యవాదాల తీర్మానం ఉంటుంది. రాష్ట్రపతి ప్రసంగంపై వివిధ పార్టీల సభ్యులు తమ తమ అభిప్రాయాలను సభలో వెల్లడిస్తారు. చివర్లో ప్రధాని మోడీ ధన్యవాద తీర్మానంపై సుదీర్ఘ ప్రసంగం చేస్తారు.